హాయ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ చూసి సార్ ఇన్స్పైర్ అయ్యి మేము కూడా వ్యవసాయం చేయాలని అభివృ- అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో నా దగ్గరికి వచ్చాడు. My first follower, నా తోటలోకి వచ్చిన వ్యక్తి అనమాట. చాలా మంది కాల్ చేశారు. సార్ ఏం పేరు సార్ మన పేరు?
సూరారెడ్డి. సూరారెడ్డి టీచర్గా పనిచేస్తున్నాను.
సూరారెడ్డి, టీచర్ అనమాట సారు. ఇప్పుడు వ్యవసాయం చేయాలని చాలా ఇంట్రెస్ట్తో వస్తున్నాడు. బట్ నా వ్యవసాయం ఎట్లా చేస్తున్నారు ఏం కథ అని చెప్పి అరటి చెట్లు ప్లస్ పల్టరు, అరటి బొప్పాయి ఏంటేంటి ఎట్ట అని చెప్పి అన్నీ కనుక్కుంటున్నాడు. చాలా thank you sir నా కోసం వచ్చినందుకు.
Very good, very good Ashok.
చాలా thank you అనమాట.
Right.
Sir teacher అనమాట. సారు మాటల్లో కూడా విందాం ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు ఏం కదా అని. చెప్పండి సార్, మేమేం
నిజంగా అశోక్ చూస్తే నాకు చాలా ఆనందం వేస్తుంది. ఉద్యోగం అనుకుంటాం కానీ కానీ ఈ ఆనందం వ్యవసాయం చేసే ఆనందం రాదు. కానీ కష్ట నష్టాలు అనేవి ఉన్నాయి. కానీ దాన్ని భరించేందుకు కొంచెం హైటెక్గా చేయాలి అశోక్ మాదిరి. మామూలుగా మొరటి వ్యవసాయం చేస్తే ఖచ్చితంగా నష్టమే వస్తుంది. కానీ ఇట్లా కొంచెం హైటెక్గా చేస్తే ఇబ్బంది ఏముండదు అని అనుకుంటున్నాను. ఇంకా అశోక్ మాటల్లో వినాలి మనము. నాకు అశోక్ని అడిగి బొప్పాయి పెట్టాలని ఉద్దేశంతో అశోక్ దగ్గరికి వచ్చాను.
ఏం లేదు సార్, కంపల్సరీ మీకైతే హెల్ప్ చేస్తాం. వీలైన కాడికి Supporting కూడా కంపల్సరీ ఇస్తాం, ఎంత- మాకు తెలిసిన కాడికి కంపల్సరీ.
Very good, very good. తప్పకోకుండా తప్పకోకుండా.
బొప్పాయి అయితే మీ అరటి అయితే మీ మాకు తెలిసిన కాడికి అయితే ప్రతి ఒక్కటి అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం.
Very good. Okay, right.
లేదా డైరెక్ట్ కాల్ చేసినా దాంట్లో నా కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నా ఎవరికైనా సరే.
Okay, very good. Ashok దగ్గర మంచి తక్కువ రేటుతో అశోక్ ట్రిల్లర్లు సప్లై చేస్తున్నాడు. మీరందరూ కూడా అశోక్ను సంప్రదించి సంప్రదిస్తే మొత్తము పనిముట్లతో కూడా దాదాపుగా నలభై నలభై నాలుగు వేల నుంచి నలభై ఆరు వేల లోపల దాని పనిముట్లను బట్టి ఇస్తున్నాడు.
నలభై నాలుగు వేలు నలభై ఐదు వేలకి ఇచ్చిస్తున్నా.
మంచి చాలా సంతోషం. నిజంగా అశోక్ను చూస్తే నాకు చాలా ఆనందం వేస్తుంది.
డీలర్షిప్ వచ్చింది సార్ అది.
Very good, very good. A company Ashok?
Greenland Honda company,
Green land, Honda company Greenland. అంటే ఇంజన్ హోండా కంపెనీదే.
మంచి కంపెనీకి. ఇంజిన్ హోండా కంపెనీ, దాని సప్లై వచ్చేసి గ్రీన్ల్యాండ్.
వెరీ గుడ్. గ్రీన్ల్యాండ్ వాళ్ళు వెరీ గుడ్. సెవెన్ హెచ్పి అమ్ముతున్నారు తక్కువ రేటు. మామూలుగా మిగతా వాళ్ళ దగ్గరికి పోతే మనం యాభై ఆరు వేల నుంచి అరవై వేల వరకు పెట్టాలి మనం మొత్తం ఇంప్లిమెంట్స్ అన్నీ రావాలంటే.
ఆ, మొత్తం సామాన్లు కావాలంటే ఈజీగా నలభై యాభై ఐదు పెట్టాలి.
సామాన్లు అంటే అరవై యాభై ఆరు వేలు అరవై వేలు నేను చూశాను. ఈ అశోక్ మనకు నలభై నాలుగు వేలకే ఇస్తున్నాడు. చాలా సంతోషము. అశోక్ను సంప్రదిస్తే మనకు చాలా మేలు.
చాలా హ్యాపీ సార్.
మంచి చాలా మంచి వ్యక్తి.
నా కోసం యాభై కిలోమీటర్లు ముగ్గురు సారోళ్ళు కలిసి నా కోసం వచ్చారనమాట.
Okay, very చాలా చాలా హ్యాపీ.
చాలా thank you sir, మీరు మా కోసం వచ్చినది మాకు చాలా హ్యాపీ. పదాం పండి ఇంటికాడికి పోయి నిమ్మలంగా తిని తాగిపోదాం.
Very good, very good, very good. ఫస్ట్ టైం అనమాట నా కోసం my followers నా కోసం రావడం స్టార్ట్ అయిపోయింది. సార్ వాళ్ళకు మంచిగా చాయ్ ఇచ్చాను, టిఫిన్ తినమని చెప్పాను. బట్ సార్ వాళ్ళు మేము తినొచ్చామని చెప్పారు. Thank you sir.